నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి కష్టాలు కొనసాగుతున్నాయి. నేతలు ఒక్కొక్కరిగా పార్టీని వదిలేసి కాంగ్రెస్లోకి వెళుతుండటం ఆందోళన కలిగిస్తోంది. లోక్సభ ఎన్నికల సమయంలో వలసలు కారు పార్టీని కష్టాల్లోకి నెట్టేస్తోంది. బీఆర్ఎస్ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన కడియం కావ్య కూడా పోటీ నుంచి తప్పుకున్నారు. తండ్రి కడియం శ్రీహరితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తాజా పరిణామాలపై స్పందించారు. ట్విట్టర్ వేదికగా పార్టీ కేడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. శూన్యం నుండి సునామీ సృష్టించి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్నే సాధించిన ధీశాలి మన కేసీఆర్. ఒక్కడుగా బయలుదేరి లక్షల మంది సైన్యాన్ని తయారుచేసి ఎన్నో అవమానాలు, ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నిటినీ ఛేదించిన ధీరత్వం కేసీఆర్. అలాంటి ధీరుడిని కొన్ని కప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగడలతో దెబ్బతీయాలనుకునే రాజకీయ బేహారులకు తెలంగాణ ప్రజలే జవాబు చెబుతారు అన్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.